ఈ రోజు సుదీర్ఘంగా రాష్ట ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఈ ఐదు గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే చెప్పలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న విషయం అందరికి తెలిసిందే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మూడు రాజధానులు రకరకాల పేర్లు పెట్టి ఏ రాజధానిని కూడా నిజం చేయడానికి కనీస ప్రయత్నం చేయని పరిస్థితులను మనం చూసాం తెలుగు ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మీ రాష్ట్ర రాజధాని ఏది అని ఇతర రాష్ట్రాలు గాని ఇతర దేశస్తులు గాని అడిగితే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితి మనందరం కూడా చూశాం భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి తలెత్తకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర రాజధానికి గర్వించదగ్గ గర్వించదగ్గ రాజధాని నిర్మించాలనే ఆలోచన మిగతా ముఖ్యమంత్రి గారు చేస్తున్న విషయం అందరికి తెలిసిందే ఒకసారి రాష్ట్ర విజన చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్ చూసినట్లయితే దాంట్లో సెక్షన్ టూ సెక్షన్ ఫైవ్ ప్రకారం ఏంటంటే నిర్దేశింపబడిన కాలపరిమితి వరకు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉంటుంది నిర్దేశింపబడిన సమయం తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రాజధానిగా కొత్తగా నిర్ణయించబడే రాజధాని అమరావతి ఆంధ్రప్రదేశ్ కుంటుందని ఉంటుందని చెప్పేసి ఆ చట్టంలో పేర్కొనబడింది అంటే రాజధాని పేరు ఎక్కడ కూడా తెలుపుకోకుండా ఈ రోజు దాన్ని అమెండ్మెంట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అమరావతి విభజిత ఆంధ్రప్రదేశ్ కు రాజధానిగా అమెండ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఏదైతే ప్రపోజల్ వచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది ఏ విధంగా అయితే గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణకి రాజధానిగా ఉంటుందో అమరావతి అంటే అమరావతి లో మిగతా ఏపీసీఆర్డిఏ చట్టంలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా కలిపి అమరావతి సో ఆ అమరావతి ఈ రాష్ట్ర రాజధానిగా పేరును ఇన్సర్ట్ చేయటం అంటే ఆ చట్టంలో ఏదైతే కొత్త రాజధానిని విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకుంటది డిసైడ్ చేస్తుందని ఏదైతే ఉందో అక్కడ కొత్త రాజధాని కాకుండా అమరావతి విల్ బి ది క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఇన్సర్ట్ చేయాలని చెప్పేసి రికమెండ్ చేయడం జరుగుతుంది చట్టాన్ని ఆమోదించాలని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ కి రాష్ట్ర మంత్రివర్గం ఆర్మ్ ఫోర్సెస్ ని వారి హసాలని అభినందిస్తూ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తియుక్తుల్ని ప్రదర్శించినందుకు ఒక తీర్మానం కూడా చేశారు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు విత్ ప్రైడ్ ఐ సెల్యూట్ ది బ్రేవ్ వారియర్స్ ఆఫ్ ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫర్ స్విఫ్ట్లీ అవెంజింగ్ ది టెర్రర్ అటాక్ రోజు ఉదయం ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేయడం జరిగింది సో అదే లైన్ లో మంత్రి మండలి కూడా మన ఆర్మ్ ఫోర్సెస్ చూపిస్తున్న ధైర్య సాహసాలను కనివ్వండి మన భారతదేశం యొక్క ప్రతిష్టను విమడింపారు చేసే విధంగా మన దేశాన్ని కాపాడుకుంటున్న తీరు ధైర్య శాసాలతో అదేవిధంగా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తిని ప్రదర్శించినందుకు తీర్మానం ద్వారా చేయడం జరిగింది మరి ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాదు దేశం యావత్ ఆర్మ్డ్ ఫోర్సెస్ వెనకాల ఐక్యంగా నిలబడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను